మత్స్యకారుల సంక్షేమం అభివృద్ధే ప్రభుత్వ ధ్యేయమని మంత్రి వాకిటి శ్రీహరి అన్నారు. మత్స్యకారులకు వంద శాతం రాయితీతో చేపలు పంపిణీ కార్యక్రమాన్ని హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండల కేంద్రంలోని ధర్మసాగర్ రిజర్వాయర్లో శాసనసభ్యులు కడియం శ్రీహరి ముఖ్య అతిథిగా హాజరై పన్నెండు లక్షల చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మత్స్యకారుల ఆర్థిక అభివృద్ధి, ఉపాధికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నది తెలిపారు. మత్స్యకారుల సంక్షేమమే ధ్యేయంగా ఈ సంవత్సరం రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు వేల చెరువుల్లో ఎనభై నాలుగు కోట్ల చేప పిల్లలు, పది కోట్ల రొయ్య పిల్లలు వదిలేందుకు ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మాట్లాడుతూ ధర్మసాగర్ రిజర్వాయర్లో రాష్ట్ర మత్స్యశాఖ మంత్రి వాకిటి శ్రీహరి చేతుల మీదుగా చేప పిల్లల విడుదల కార్యక్రమం ప్రారంభించుకోవడం చాలా సంతోషకరంగా ఉందన్నారు.
కొంచెం నాలుగు వందల మంది ఐదు వందల మంది ఉన్నారంట. అది కొంచెం మా మంత్రి గారిని కోరేది ఏంటంటే, మీరు వెంటనే ఫైల్ తెప్పించుకొని ముఖ్యమంత్రి గారితో అనుమతి తీసుకొని వాళ్ళందరూ కూడా చనిపోయిన మన ముదిరాజ్ వాళ్ళ డివిజన్లో మెజారిటీ వచ్చింది. జూబ్లీ హిల్స్ లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారు. రాబోయే రోజులన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. దయచేసి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి, ఈ ప్రభుత్వానికి మీ యొక్క సహకారాన్ని అందజేయాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
కాకుండా ఒక పర్యాటక కేంద్రం లాగా ఒక గుట్ట పైన అమ్మ తల్లి విగ్రహాన్ని పెట్టుకొని పెద్ద గుడి కట్టుకొని ఆ గుడి కింద ఉన్నటువంటి చెరువు, ఆ చెరువులో దాదాపు ఎంత పన్నెండున్నర లక్షల చేప పిల్లలు, దానికి సంబంధించి అట్ the same time ఖచ్చితంగా దాని ద్వారా మన జీవితాలు బాగు చేసుకోవాలని ఓ మంచి కార్యక్రమంలో ఖచ్చితంగా మీరందరూ భాగస్వామ్యం చేయించి ఇంత మంచి కార్యక్రమాన్ని నేను.
మీరు కోఆర్డినేట్ చేసుకొని వాటర్ క్వాలిటీ ఎలా ఉంది, అలాగే వాటర్ రిలీజ్ ఎప్పుడు చేస్తున్నారు, ఇది చూసుకుంటూ కోఆర్డినేషన్లో ఉంటూ ఇది ఇంకా.
అడిషనల్ డైరెక్టర్ గారు చెప్పినట్టు ఒక వన్ ట్వంటీ టూ క్రోర్స్ బడ్జెట్ తో మనం రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు వేల పైచిలుకు వాటర్ బాడీస్ లో మనం ఈ ఫిష్ సీడ్ స్టాకింగ్ అనేది చేయడం జరుగుతుంది సార్. దీనివల్ల మనకి.